నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. 36వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ కార్మికుల నిరవధిక సమ్మె. తిరుపతి జిల్లా సత్యవేడులో 36వ రోజుకు చేరుకున్న అంగన్వాడీ కార్మికుల నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. అంగన్వాడీ కార్మికులను సమ్మెను ఉద్దేశించి సిఐటియు సత్యవేడు డివిజన్ సెక్రటరీ ఎం రమేష్ మాట్లాడుతూ పండగల కన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరిస్తారని ఆశించారు. కానీ ఆరు దఫాలుగా చర్చలు జరిపినటువంటి ప్రభుత్వం అంగన్వాడీ కార్మికులను ప్రజాసేవకులుగా గుర్తించకపోగా, వారిపై నల్ల చట్టాలను ప్రయోగించి ఈ ఉద్యమాన్ని నీరుగార్చే విధంగా ప్రయత్నిస్తూ ఉంది. గత ప్రభుత్వాలు కార్మికుల న్యాయమైన ఉద్యమాలలో అనేక నల్ల చట్టాలను ప్రయోగించినప్పటికీ కార్మికులదే తుది విజయం అన్న విషయాన్ని గుర్తుంచుకొని వెంటనే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం అంగన్వాడీ కార్మికుల న్యాయమైన కోరికలను నెరవేర్చి రానున్న ప్రజా తీర్పులో కార్మిక మరియు ప్రజా వ్యతిరేకతకు గురికాకుండా చూసుకోవాలని హెచ్చరిస్తూ ఈ అంగన్వాడీ కార్మికుల న్యాయమైన సమస్యను ప్రభుత్వం పరిష్కరించేంత వరకు ఈ సమ్మెకు సిఐటియు మద్దతు కొనసాగుతూ ఉందని తెలిపారు. యువజన సంఘ నాయకుడు మురళి, అంగన్వాడీ కమిటీ సభ్యులు నిర్మల, శాంతి, ఝాన్సీ, భారతి, భువన, అనురాధ అంగన్వాడీ కార్మికుల న్యాయమైన సమస్యలైనటువంటి న్యాయమైన జీతం, గ్రాడ్యుయేట్, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించడం, తమ సమస్యను పరిష్కరించే వరకు సమ్మె కొనసాగుతుందని నిరసన కార్యక్రమంలో తెలిపారు.
జిందాబాద్, జిందాబాద్. AP Anganwadi Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. 36 రోజులుగా జరుగుతున్న సమ్మెను, 36 రోజులుగా జరుగుతున్న సమ్మెను, 36.
మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. భగభగ మండే భోగిని చూడు, భగభగ మండే భోగిని చూడు. ప్రభుత్వ సలహాదారులు, ప్రభుత్వ సలహాదారులు, ప్రభుత్వ సలహాదారులు, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. కనీస వేతనం అడగడం మా హక్కు, కనీస వేతనం అడగడం మా హక్కు.
36 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ సమ్మె, 6 దఫాల చర్చలు జరిగినటువంటి న్యాయమైన సమ్మె ఇది. ప్రభుత్వం 6 సార్లు గుర్తించినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు క్రిస్మస్ కానీ, న్యూ ఇయర్ కానీ, సంక్రాంతి కానీ ఈ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లుగా ఉన్నటువంటి సోదరులు ఈ ప్రభుత్వానికి మనుషులుగా, ఈ ప్రజలకి సేవ చేసేటటువంటి భావనలో ఉండేటట్టు కనపడకుండా మొన్నటికి వచ్చినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం మాట ఇచ్చి మడమ తిప్పి ఈ పన్నాగాలు పండుతూ ఈయన జీతం కోసం పెట్టుకున్నటువంటి సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మహిళల మీద చటాలు వేస్తూ ప్రభుత్వం అనే ఉంటే కోరికలు కోరే ఉద్యోగులు కానీ, స్కీమ్ వర్కర్లు కానీ, కార్మికులు కానీ అడిగే హక్కులు ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం అన్ని కార్మికులు, ఉద్యోగులు ఇలాగే సమ్మెలు, ధర్నాలు చేశారు. అయితే అంగన్వాడీ కార్యకర్తలు చేసేటువంటి మాత్రం ఆయన 5 ఏళ్లకు ఒకసారి జీతం పెంచుతామని చెప్పి చెప్తున్నారు. ధరలు రోజు పెంచుతున్నారు. వాటికి ఎక్కడ జీవో ఉందో తెలియదు. ఇలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకోవడం దరిద్రం అని చెప్పి నేను సిఐటియుగా భావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద తనయుడు వారి నాయనగారు రాజశేఖర రెడ్డి గారు కొన్ని పథకాల ద్వారా గుర్తింపు పొంది వాటి ద్వారా ప్రజలకి మంచి జరిగి ఇప్పటికీ రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ ముఖ్యమంత్రి బటన్ నొక్కడం తప్ప ఏ కార్యక్రమానికి నోచుకోదు. 151 ఎమ్మెల్యేలు ఈరోజు ఆ బటన్ నొక్కే కార్యక్రమాన్ని పోయి చెప్పడం తప్ప వేరే పని ఏం లేదు. అటువంటి పరిస్థితుల్లో
వాళ్ళు, చిన్న బిడ్డ తల్లులు, ముసలి వాళ్ళు, బాలింతలు, గర్భవతులను కూడా తేడా లేకుండా మనందరం ఈ సమ్మెలో పాల్గొని ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులతో మనం రోడ్డు మీద ఇలా ధర్నా చేస్తూ ఉంటే ప్రభుత్వం మాత్రం ఏమాత్రం పట్టించుకోకుండా ఆ సలహాదారులు ఏం చేస్తారో తెలియదు, కానీ ఎలాంటి సలహాలు ఇస్తారో మనకు తెలియదు. ఆ ప్రభుత్వం ఏమాత్రం ఇంత నిర్లక్ష్య వైఖరి ఎప్పుడూ లేదు మనకు. 30 సంవత్సరాలు, 40 సంవత్సరాల చరిత్రలో మనం ఇన్ని రోజులు ధర్నా చేసినటువంటి సంఘటన ఎప్పుడూ లేదు. ఒక రోజు, 2 రోజులు మనం ధర్నా చేసినా ప్రభుత్వం అధికారులు స్పందించి ఏదో మన కోరికలను చర్చల ద్వారా సానుకూలం చేసేటువంటి వాళ్ళు. కానీ ఇప్పుడేంటంటే మన దురదృష్టము, చర్చలు జరుగుతున్నాయి కానీ నామ మాత్రమే. వాళ్ళు ఫస్ట్ అయితే ఏదైతే చెప్తున్నారో జీతాలు తప్ప, జీతాలు తప్ప అనే విధంగా ప్రతిసారి అదేనన్నమాట. 5 సార్లు పిలిచినా, 6 సార్లు పిలిచినా ఆ ఒక్క మాటనే చెప్పడానికి ఇన్నిసార్లు చర్చ జరపడం ఎందుకు అని మేము అడుగుతున్నాం అందరమే. ఈ చర్చల్లో కూడా మన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి కానీ, మన డైరెక్టర్ కానీ, మనకు సంబంధించిన అధికారులు లేరు. అక్కడ అధికారులు ఎవరు కాదు, సలహాదారులు మాత్రమే రావడము చాలా బాధాకరమైన విషయంగా మేమందరము తెలియజేస్తున్నాము. మాకు సంబంధించిన మంత్రి మా సమస్యల మీద స్పందించి మాకు నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఇంక మా దురదృష్టం ఏంటంటే మా మంత్రి గారికి మా శాఖ తెలియకపోవడమే ఇన్ని సంవత్సరాలు, 4 సంవత్సరాలుగా బాధాకరమైన విషయం అన్నమాట. ఇప్పుడు కేంద్రం నుంచి స్త్రీ శిశు సంక్షేమ అక్కడ శాఖ ఉంది కదా, ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్రం నుంచి వచ్చే బడ్జెట్ ఎంత, దాంట్లో నుంచి ఎంత పర్సెంట్ మన రాష్ట్రానికి వాడుకోవచ్చు, ఆ బడ్జెట్ లో నుంచి మన వర్కర్స్ కి ఎంత శాలరీలు పెంచొచ్చు. అసలు మా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు ఇంతవరకు ఈ 4 ఇప్పుడు మంత్రి పదవి తీసుకున్నాక ఒక్కసారైనా ఢిల్లీకి వెళ్ళిందా? మంత్రి గారిని కలిసారా? మా సమస్య మీద స్పందించారా? ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి ఈ ప్రభుత్వానికి అని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఈ రోజు మా బాధలన్నిటి కారణం ఎట్టి పరిస్థితుల్లో కనీస వేతనం పెంచుకునేంత వరకు ఈ పోరాటాన్ని ఎవ్వరు ఆపే ప్రసక్తే లేదని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా